అరే ఏంద్రా అనిల్, ఈ ఊళ్ళో నాకు ఒక్క పోరు పడతలేదు.
నీ అందానికి నీ ఫేస్ కట్ వాళ్ళు ఇచ్చే వాల్యూ ఎంతరా?
తిట్టినావు అప్పగిన్నావారా ఇప్పుడు?
నీ అందానికి మన ఊరి పోరీలు సరిపోర్రా.
ఓ అట్లా అంటున్నావా? అరే ఏంద్రా అనిల్, పనులు ఎంత దూరం తెల్ల అవుతలేవు.
కొత్త క్లోజప్ త్రిబుల్ ఫ్రెష్ ఫార్ములా 12 గంటల వరకు తాజా శ్వాసనిస్తుంది. దగ్గర
ఇంకోసారి దగ్గర రాకరా, గబ్బు వాసన వస్తుంది.
అంటే నేను ఇంకా ముఖం కడుక్కోలేరా?
అరే ఇంకోసారి నువ్వు ఇక్కడ కనబడ్డావు అనుకో, ఉప్పెన సినిమానేరా.
మీ వాళ్ళు ఇంకా మంచిగా ఉంటాయిలే, పయకనకన్నా అభిమానం. పేపర్ తీసుకొచ్చిన ఏమొచ్చిందో చూద్దాం. ఆన్లైన్ కంటే ఎక్కువ ధరలు, ఆన్లైన్ కంటే తక్కువ ఆఫర్లు. BNN mobiles electronic stores, Karimnagar, Siddipet, Sangareddy, Bajaj electronics. Deepavali శుభాకాంక్షలు. 1 కోటి నగదు బహుమతి.
ఏ ఏంద్రా వీడు పేపర్ చదవమంటే ఆళ్ళు తాగుతాడు.
నా ఇష్టం, నేను యాడ్లే అవుతా.
అరే తెలుసుగారా అని గురించి వాడు ఆడ్ల పిచ్చోడని.
మరి గితగానా మారా?
కేసరి పలుకులు, కేసరి దమక్క, విమల్. అరే లక్ష్మణ్, అంత ఒత్తైన జుట్టు ఏం నూనె వాడుతున్నావు? జుట్టును చూసి ఊళ్ళో ఏ ఆడి దిగినా ఓర్వదురా.
కొబ్బరి నూనె.
పారాషూట్ కోకోనట్ ఆయిల్ ఇప్పుడు కేవలం 10 రూపాయల్లో కూడా లభిస్తుంది.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
సరే నేను పోతున్నా, బాయ్.
అరే బొమ్మారిది, నువ్వు రాత్రి బీరైనా మీ అయ్యో తెలిసిందా రా? ఒక్క బీరు కాదు మామ, 2-3 బీర్లు తాగాడు రాత్రి. నువ్వు చూడలే, సొలుకుంటా సొలుకుంటా ఇంటికి వచ్చిండు.
ఏంది 3 బీర్లు తాగినా? ఇంక ఇట్లయితే కాదు, రోకల్ బండ కావాలి.
కొత్త సెంటర్ ఫ్రెష్ నాలుగు లబలబ. ఏ చల్ చల్ దూరము, ఏ చల్ దూరము, ఏ చల్ దూరము, ఏ
Oh, you see this guy? Number one bullshit guy.
ఏ ఆగు, లాత పోరని చాక్లెట్ దాపరేసిన దాపరిస్తున్నావు, ఆగు.
వీడిని చూస్తుంటే నాకు గులగుల ములముల పెడుతుంది, గులగుల ములముల పెడుతుంది.
ఏమైతుంది ఏమైతుంది ఏమైతుంది?
గులగుల ములముల.
అయితే ఇది రాసుకో. ఇచ్ గాడ్, ఎక్కడ గులగుల పెట్టినా ఎక్కడ ములముల పెట్టినా ఇది పెట్టుకో, సమ్మ ఉంటుంది.
ఎక్కడైనా పెట్టుకోవచ్చా?
ఎక్కడైనా పెట్టుకో.
ఓకే బాయ్, ఇది రాసుకుంటా.
తీస్తా నా యాడ్స్ క్రియేటివిటీ బయటికి తీస్తా. ఈ ఊళ్ళో మొగోళ్ళే కాదు ఆడోళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయ్యేటట్టు తిప్పుకుంటా.
ఓవర్ యాక్షన్ చేయకురా.
హో షట్, ఎవరు వస్తలేరు కదా.
Uncle happy Holi.
అరే పిచ్చి పాడుకో, ఏంటిదిరా ఇది?
Don't worry uncle, మరక మంచిదే, చేతులకు పని లేకుండా మరకలను తొలగిస్తుంది.
అరే రాంగ్ టైంలో గెలికినవరా, మళ్ళీ వచ్చినాక నీ సంగతి చెప్తా.
ఎంత క్రియేటివిటీ చూపించినా తొక్కేస్తున్నారు, ఏంటో అర్థం కాదు.
నన్ను ఇట్సబెట్టి వేరేటోనితోటి ఎట్లా పోబుద్ది అయింది నీకు అసలు? ఇట్సబెట్టి పోనీకి నీకు కొంచెమన్నా బాధ అనిపించలేదా అసలు? నీకు బాధ అనిపించదే? ఇంకోసారి నీకు ఫోన్ చేసిన అనుకో, నా చెప్తో నేనే కొట్టుకుంటా.
బాధలో ఉన్నావా? ఇలా బాధలో ఉన్నప్పుడే క్యాడ్బరీ డైరీ మిల్క్ తీయని వేడుక చేస్తుంది. Kiss me. Close your eyes. Me. Swami.
ఏం నాయనా మరో లడ్డు కావన్నా నీకు?
వద్దు వద్దు.
1 hour later.
అరే నీ అక్కరైన Ads కోసం నా మీద కలర్ అవుతావారా?
తాగున తాగినాను మా అయ్యతోటి చెప్పి కొట్టిస్తావా? ఏ బాబు తలుగు.
అరే నువ్వెందుకు వచ్చినావురా? నువ్వు గిర కొడతావా? వాళ్ళందరూ కొట్టిపోయారురా, నువ్వు గిర కొడతావా?
నేను కొట్టుడు కాదు, నువ్వే నన్ను కొట్టాలి.
వద్దురా, వద్దురా, వద్దురా.
ఏం మొగైనా Ads అంటివి, నీ క్రియేటివిటీ అంటివి, నీ Ads క్రియేటివిటీ గిదేనా?
థమ్స్ అప్ తాగండి, ఎనర్జీని తెచ్చుకోండి.
మీరెడ చూసిర్రా?
టీవీలో చూసినాం రా. అరే ఈడు థమ్స్అప్ తాగిండు, ఎనర్జీ వచ్చింది, మళ్ళీ రారా.
ఏ వద్దు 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 వద్దు.